ఒక హీరో, ఒక తమ్ముడు, ఒక హీరోయిన్, ఒక విలన్, వీటి చుట్టూనే మన తెలుగు సినిమా తిరుగుతుంటుంది. కథలు పాతవి అయినా వాటికి కాస్త కొత్త టచ్ ఇచ్చి కొత్త సినిమాలను తీస్తుంటారు మన దర్శకులు. తాజాగా వచ్చిన బాహుబలి సినిమా కూడా ఇదే పందాలో సాగిందని సినీ విమర్శకులు అంటున్నారు. రాముడు యుద్ధం చేసినా కృష్ణుడు యుద్ధం చేయించినా అది న్యాయం కోసమే, కానీ ఈ పాత్రల తీరే వేరు అన్నట్లు రాజమౌళి సినిమా స్టైల్ కూడా అలానే ఉందంటున్నారు. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు, ఒకడు కన్నబిడ్డ, మరొకడు పెంచిన బిడ్డ. తల్లి పెంచిన కొడుకుపై ఎక్కువగా ప్రేమ చూపిస్తోంది. దీంతో కన్న కొడుకు వాడితో గొడవపడి తల్లి నుండి దూరం చేస్తాడు. చివరకు ఆ తల్లి కొడుకు ఏమవుతారు? దుష్టుడైన కన్న కొడుకు ఏమవుతాడు? మధ్యలో వచ్చిన వీళ్లను ఏమవుతారు అనేదే కథ. ఇది ఛత్రపతి సినిమా కథ. కాస్త తీక్షణంగా చూస్తే బాహుబలి కథ కూడా అదే. ఛత్రపతి కథను ఒక రాజకుటుంబంలో పెట్టి చూస్తే మాహిష్మతి రాజ్యంలో జరిగిన యుద్ధం కూడా కన్న కొడుకు పెంచిన కొడుకు మధ్యనే ఉంటుంది. అదే తల్లి, అదే ప్రేమలు. ఇది అందరికీ తెలిసిన కథ అయినా మళ్లీ మళ్లీ చూసేలా తీశాడు రాజమౌళి. ఇండియన్ సినిమా హిస్టరీలో నా భూతో నా భవిష్యత్ అన్నట్లు చేశాడు. ఏమైనా జక్కన్న చెక్కుడు మామూలుది కాదండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.